గత ప్రభుత్వం వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళి సంవత్సర కాలం ముగిసింది. ఒక దాష్టిక పాలన, ఒక సైకో పాలనని అంతిమ అంతిమంగా ఇంటికి పంపించినటువంటి ప్రజలకి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే దశల వారీగా ప్రతి హామీని తీరుస్తూ ఈ కూటమి పాలన అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా కొంతమంది వైస వైకాపా నాయకులు ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అంటున్నారు. వాళ్ళందరికీ మేము చెప్పేది ఒకటే, వెన్నుపోటు దినోత్సవం మీకు, మాకు కాదు. ప్రజలు మీకు వెన్నుపోటు అంటే ఏంటో చూపించారు. పదకొండు స్థానాలకి పరిమితం చేసి ఇంటికి పంపించారు. ఈ రోజు వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ తీసుకున్నారని, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారని. వాళ్ళందరికీ మీకు చెప్తున్నాను, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గానికి ఎనభై ఎనిమిది కోట్లు అక్షరాల అభివృద్ధి కోసం మేము సంక్షేమం కోసం ఖర్చు పెట్టడం జరిగింది. సంక్షేమం వదిలి కేవలం అభివృద్ధి కోసం ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాం. మీకు ఎవరికైనా ఎటువంటి సందేహం ఉన్నా ఎలాంటి వేదిక మీద అయినా సరే మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు దయచేసి ఈ విషయాన్ని మీరు ప్రజలకు తెలియజేయండి. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో తెలియజేయాలని కోరుకుంటా ఉన్నా. ఈ రోజు పంచాయతీలో కానీ నియోజకవర్గాల్లో కానీ అనేక సమస్యలని సాల్వ్ చేస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా మరోసారి కూడా కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.